శ్రీమాత్రే నమః. ఈ పాట వైభవలక్ష్మికి అయినా పాడుకోవచ్చు, వరలక్ష్మీదేవికి అయినా పాడుకోవచ్చు. హారతి పాట. వైభవలక్ష్మికి హారతులు, వరాల తల్లికి హారతులు, వైభవలక్ష్మికి హారతులు. శ్రీవరలక్ష్మీ రావమ్మ, వరాల తల్లివి నీవమ్మ, శ్రీవరలక్ష్మీ రావమ్మ. చక్కదనమ్ముల చల్లని చూపుల చిరునవ్వులతో సిరివేణి, చక్కదనమ్ముల చల్లని చూపుల చిరునవ్వులతో సిరివేణి, శ్రీహరి మదిలో స్థిరమయ్యున్న శ్రీ మహాలక్ష్మి అలివేణి. వైభవలక్ష్మికి హారతులు, వరాల తల్లికి హారతులు, వైభవలక్ష్మికి హారతులు. పసుపు కుంకుమ పచ్చని గాజుల గలగల గలగల సవ్వడితో, పసుపు కుంకుమ పచ్చని గాజుల గలగల గలగల సవ్వడిలో, కాలియందియలు ఘల్మని మ్రోగగ దర్శన భాగ్యము నీవమ్మ. వైభవలక్ష్మికి హారతులు, వరాల తల్లికి హారతులు, వైభవలక్ష్మికి హారతులు. మల్లెలు మొల్లెలు మందారములు మాలలు అల్లి తెచ్చాము, మల్లెలు మొల్లెలు మందారములు మాలలు అల్లి తెచ్చాము. మనసర్పించి పూజలు చేసి మదిలో నిన్ను తలిచెదము. వైభవలక్ష్మికి హారతులు, వరాల తల్లికి హారతులు, వైభవలక్ష్మికి హారతులు. శ్రీవరలక్ష్మీ రావమ్మ, వరాల తల్లివి నీవమ్మ, శ్రీవరలక్ష్మీ రావమ్మ.